హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. సో మేము ఊరు వచ్చిన రోజు అనమాట, నెక్స్ట్ డే vlog ఇది. సో నేను ఆ రోజు పోస్ట్ చేయలేదు, ఎందుకంటే ఇంకా క్రిస్మస్ సందర్భంగా ఇంట్లో షాపింగ్ చేసిండేది, ఇంట్లో పండగ గురించి అవి ఆ వీడియోస్ అయితే పెట్టాను, కానీ ఇవైతే పెట్టలేదన్నమాట. సో చూశారు కదా, మార్నింగ్ అయితే లెగంగానే ఇంకా మా వారైతే పిల్లలు కొంచెం యాక్టివ్ అవ్వడానికి ఇంకా కొంచెం ఎక్సర్సైజ్ అలాగా చేపించేస్తున్నాడు. మా అమ్మ అయితే మాకన్నా ఫస్ట్గా లేసేసి ఆ తర్వాత ఇంట్లో చిక్కుడుకాయ కూర చపాతీ అయితే చేసిందనమాట. ఇంకా అప్పటికి మా అక్క కొడుకు వచ్చాడు. వచ్చి ఇంకా ట్యూషన్కి వెళ్తాడనమాట. సో మార్నింగ్ మార్నింగే 5 to 7 వరకు ట్యూషన్ ఉంటుంది. సో అందుకని మార్నింగ్ అయితే అమ్మ అయితే వాడి కోసం అయితే చేసేసిందనమాట. సో ఈరోజు నా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, అమ్మ వాళ్ళ ఇంట్లో నా డే ఎలా నడిచింది అనేది. సో మిస్ కాకుండా పూర్తిగా చూడండి. సో ఎవరైనా నా ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటే వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోదండి. అలాగే మీకు నచ్చింది అనుకుంటేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా ఇంట్లో అయితే బిజీ బిజీగా ఇంకా మా పిల్లలు కూడా కొంచెం స్కూల్లో వర్క్ అయితే ఇచ్చారనమాట. అది మా వారైతే చేయిస్తుంటే ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి అయితే అమ్మ అంటే వాడి కోసం మాత్రమే చపాతీలు చేసిందనమాట. ఇంకా అందుకనేసి నేను తినేటప్పుడు ఇంకా వేడివేడిగా చపాతీలు అయితే చేసేసి అందరం అయితే చపాతీ అండ్ చిక్కుడుకాయ కూర అయితే ఫుల్గా లాగిచ్చేసాము. సో మేము అంటే రాజస్థాన్లో కూడా చిక్కుడుకాయలు ఉన్నాయి, కానీ మనలాగా ఉండవండి, చాలా లావు లావుగా పొడుగ్గా ఉంటాయి. సో ఇక్కడికి అక్కడికి చాలా అయితే తేడా అయితే ఉంటుంది. సో లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, మేమైతే ఎప్పుడైతే ఆంధ్రాకి వస్తామో మొత్తం ఒక లిస్ట్ అంతా రాసుకుంటాననేసి. సో బ్యాంక్లో ఒక చిన్న పని ఉండి ఇంకా నేను పాప అయితే తీసుకుని వెళ్ళిపోయాము. సో ఈ అమ్మాయి వచ్చేసి మా రెండో అక్క కూతురు. చూడండి, ఎప్పుడు ఏది వచ్చినా కానీ మా అక్క కానీ మా మామ పిల్లలు కానీ ఏదో ఒకటి తీసుకొస్తూ ఉంటారు. ఇది సోంపాపిడి అన్నమాట. చిన్న చిన్న ప్యాకెట్లో అమ్ముతారు కదా, ఆ సోంపాపిడి అంటే మా వారికి చాలా ఇష్టము, అలాగే మా పిల్లలకు కూడా ఇష్టం అనమాట. సో రాగానే చూడండి ఇంకా ప్యాకెట్ అయితే ఓపెన్ చేసేసుకొని ఇంకా తినేస్తున్నారు. సో స్కూల్ నుంచి అయితే మా అక్క అయితే పాపని తీసుకొని వచ్చింది. ఈవినింగ్ అయితే ఇంట్లో కొంచెం దోసపిండి ఉంటే కొంచెం గోధుమ పిండి వేసేసి పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసేసి చిన్న చిన్నగా పునుగుల్లాగా, అంటే చెప్పాలంటే బోండాలు అంటాం కదా, సో అలాగైతే వేసానమాట. ఇది వేస్తుంటే మా చెల్లెలు అంటుంది, అక్క నువ్వు చిన్నగా హోటల్ పెట్టుకోవచ్చు అంత బాగా వేస్తున్నావు అనేసి. సో నేను అన్నాను, ఇంతవరకు మా ఫ్యామిలీలో కూడా తెలియదండి ఒక విషయము. సో అది ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. మేము కాశ్మీర్లో ఉన్నప్పుడు అంటే అప్పుడు మాకు 1 ఇయర్ 8 మంత్స్, 9 మంత్స్ మ్యారేజ్ అయింది. సో, అప్పుడు మా ఆయన వాళ్ళ చెల్లెలి పెళ్లి కోసం అనేసి లోన్ అప్లై చేశాడని చెప్పాను కదా! సో, అప్లై చేసినప్పుడు మాకు చాలా ఇబ్బందిగా ఉండేది. సో, ఆ టైంలో ఏం చేశానంటే నాకు పెళ్ళైన కొత్తలో అనమాట అది. నేను వెళ్ళింది కాశ్మీర్‌లో అనమాట. అక్కడ చిన్న Business చేశాను నేను. అది కూడా దోసలు వేసేదాన్ననమాట. దోస, ఇడ్లీ, సాంబార్ చేసేదాన్ని. నార్త్ ఇండియన్‌కి చాలా ఇష్టం కదా! సో, అలాగా నేనన్నాను అప్పుడు, నేను ఇదే కాదు కాశ్మీర్‌లో ఉన్నప్పుడు కూడా ఇలాగా దోసలు అమ్మేదానంటే మా ఆ చెల్లెలి, అక్క ఇద్దరు షాక్ అయినారు. ఏంటి ఈ పని చేసినావా అని. ఎందుకంటే అండి, ఫైనాన్స్‌గా ఉన్నప్పుడు మనం ఏ పని చేసినా తప్పు లేదు కదా! సో, ఆ రకంగా నేను మా వారికి సపోర్ట్‌గా ఉండాలనుకున్నాను. సో, నేను మా ఇల్లు వచ్చేసి థర్డ్ ఫ్లోర్‌లో ఉండేదనమాట. థర్డ్ ఫ్లోర్‌లో ఉన్న వాళ్ళకి కింద అంటే మొక్కలు అలాగా నాటుకోలేం కదా! కిందైతే ఏం చేసినామంటే కిందింటి వాళ్ళని అడిగాననమాట. ఇలాగ మొక్కలేసుకుంటాను నేను అంటే, సరే అనేసి ఒప్పుకున్నారు. అప్పుడు నేను అక్కడ వెజిటబుల్స్ అవి అన్నీ కూడా చిన్న చిన్నగా పండించుకునేదాన్ని. అప్పుడు పిల్లలు కూడా లేరు కదా! ఖాళీగా ఉండేదాన్ని, బోర్‌గా ఉండేది. సో, ఆ రకంగా అయితే చేసేదాన్ననమాట. సో, అక్కడ నేను ఒక 1 ½ మంత్ వరకు Business చేశాను. ఎందుకంటే చాలామంది అడిగారు నన్ని, మీరు మీ సౌత్ ఫుడ్ చెయ్యి. ఎందుకంటే మనకిక్కడ ఏం దొరకవు కదా! ఒక సమోసా ఒక్కటే దొరికేది. ఇంకేవి దొరికేది కాదండి. తింటే అవే తినాలా, ఇంకొకటి ఉండేది కాదు. సో, ఆ రకంగా అయితే ఉండేది. అప్పుడు నేను ఈ దోసల Business చేసినాను. చేసిన తర్వాతకి ఇంక 1 ½ మంత్ అయ్యిందో లేదో చిట్టి తల్లికి నేను కన్సీవ్ అయ్యాననమాట. ఇంకా నిలబడి ఎక్కడ చేస్తావు అనేసి మా వారు వద్దన్నారు. సో, అలా కూడా నేను కొన్ని Business అయితే ఫస్ట్ అయితే నేను అదే బిజినెస్సే అనమాట చేసిండేది. ఇన్‌కేస్ ఫ్యూచర్‌లో అలాగ వస్తే ఇంక చేసినా చేస్తాను నేను. సో, ఎందుకంటే మన ఫుడ్ ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో, అక్కడ మేము బయటికైతే వెళ్ళేవాళ్ళం కాదు. ఎంతున్నా లోపలనే ఉండేవాళ్ళము. బయటికి పర్మిషన్ అనేది ఉండేది కాదు. సో, ఆ రకంగా అయితే చేసేదాన్ని. ఇంకో విషయం ఏంటంటే అప్పుడు మా వారికి ఆల్టర్‌నేట్‌గా డ్యూటీస్ ఉండేదనమాట. ఒకరోజు అంటే ఫుల్ మార్నింగ్ 8కి వెళ్తే నెక్స్ట్ డే 8కి ఇంటికొచ్చేవాళ్ళు. సో, ఒంటరిగా ఉండేదాన్ని కదా! సో, మొత్తం నేనే ప్రిపేర్ చేసుకునేదాన్ని. దోస బ్యాటర్ అని కానీ, లేదంటే ఇడ్లీ కానీ, అదే సాంబార్ గానీ, ఇంకా చట్నీ అలాగా పల్లీల చట్నీ మొత్తం నేనే ప్రిపేర్ చేసుకునేదాన్ననమాట. సో, చాలామంది అసూయ పడినోళ్ళు కూడా ఉన్నారు ఆ టైంలో. కొంతమంది తెలుగు వాళ్ళు. ఎందుకంటే Business అంత మంచిగా జరిగేది. సో, నేను గార్డెన్‌లో పండించిన వాటితోనే నేను సాంబార్‌కి సరిపడా అన్నీ గూడా దొరికేటివండి. నేను పైసా బయట కొనేదాన్ని కూడా కాదు. సో, అలాగైతే నేనొక నా Business అయితే నడిపించుకున్నాననమాట. సో, చూస్తున్నారు కదా! ఇంకా ఇంట్లో కారం పొడి అమ్మనే ప్రిపేర్ చేసుకుంటుంది. మిరపకాయలు, ఒట్టి మిరపకాయలు ఇప్పుడు దొరుకుతూ ఉంటాయి గదా!
సో, వాటితోనే ఇంక ఎండబెట్టి పౌడర్ అయితే చేసేసి, ఇంకా ఉప్పు వేసి మంచిగా స్టోర్ చేసుకుంటున్నాము. ఇంకా ఇదొచ్చేసి నెక్స్ట్ డే అనమాట. సో, ఆ రోజు పొద్దున పొద్దున్నే ఒక అవ్వ వచ్చి రేగికాయలు తీసుకోండమ్మా, ఫస్ట్ బోనిగా చెయ్యండి అంటే మా అమ్మ కాదనలేక ఇంకా 2 డబ్బాల రేగికాయలు అయితే తీసుకున్నాము. మా క్వార్టర్స్ పక్కనైతే 2, 3 చెట్లు ఉన్నాయండి. అవైతే ఫ్రీగా తినొచ్చు మేము. సో, అలా ఉంటుంది. కానీ ఇంకా ఏం చేస్తాం, మా అమ్మ చాలా ఆహ్, ఆహ్, ఏమంటారు, ఎవరైనా బాధపడితే చూడలేదనమాట. అందుకని అలాగా హెల్ప్ చేస్తూ ఉంటుంది. సో, లాస్ట్ వీడియోలో నేను చెప్పాను కదా! బాబుకి ఇలాగా కంటికి చూపించడానికి వెళ్తే డాక్టర్ లేరు అనేసి. సో, అందుకని నెక్స్ట్ టైం అయితే వెళ్ళాము. సో, మా చిట్టి తల్లి అంటే పాప 1 మంత్ ఉన్నప్పుడు నాకు కళ్ళు కనిపియకుండగా అయ్యినాయి అని చెప్పాను కదా! సో, అప్పుడు ఈ డాక్టర్ దగ్గరే చూయించుకున్నాను. మళ్ళీ మా చిట్టి తల్లి 6 ఇయర్స్ అయిన తర్వాతకి ఇప్పుడొచ్చామనమాట. ఈ డాక్టర్ పేరు ఆంజనేయులండి. కంటికి బాగా చూస్తారు. ఈయన గవర్నమెంట్ హాస్పిటల్‌లో కంటి డాక్టర్‌గా చేసి రిటైర్డ్ అయ్యి ఇలాగా ఇంట్లోనే హాస్పిటల్ పెట్టుకున్నారనమాట. ఇంక సో, మా బాబుకి చూపించి కొన్ని మెడిసిన్ అయితే ఇచ్చారనమాట, డ్రాప్స్ యూజ్ చేయమని. ఇంకా చూపించేసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంకా లంచ్ చేసేసుకొని మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. అంటే మా అమ్మ వాళ్ళ అక్క చెల్లెలు మొత్తము నలుగురు. ఆ నలుగురిలో మా అమ్మ మూడామనమాట. అయితే అందరికన్నా పెద్ద పెద్దమ్మ దగ్గరికి ఈరోజైతే వెళ్తున్నాము. అది ఎందుకు అలా వెళ్ళాల్సొచ్చిందంటే, యాక్చువల్లీ మేము చూపించుకోవడానికి డాక్టర్ దగ్గరికెళ్ళినాం కదా! ఆ డాక్టర్ పక్కనే ఆహ్, ఆహ్, హాస్పిటల్ నేమ్ నాకు తొందరగా గుర్తు రాకుంది కానీ అక్కడ మా పెద్దనాన్నని లాస్ట్ టైము మేము వెళ్ళామనమాట. హెల్త్ బాలేకుందంటే. సో, ఇంకా తర్వాతకి మేము ఊరు వెళ్ళిపోయిన తర్వాతకి మా పెద్దనాన్నకి చాలా సివియర్ అయ్యింది. సో, అందుకనేసి ఈ హాస్పిటల్‌లో చూడు పెద్దనాన్నని అడ్మిట్ చేసిందంటే, అవునా! అరే! వాళ్ళని చూడ్డానికి వెళ్దాం అనేసి వెళ్ళాము. ఊరు నుంచి వచ్చిన నెక్స్ట్ డేనే అనమాట ఇది. సో, పెద్దనాన్న ఇందాక చూసారు కదా! ఆయనే మా పెద్దనాన్న. ఈయన ఎవరో కాదండి, మా అమ్మకి స్వయాన మేనమామ. ఆమె వాళ్ళ అక్కనే అనమాట. సో, మా అమ్మమ్మ వాళ్ళ తమ్ముడికే మా పెద్దమ్మనిచ్చింది. సో, అయితే నేను ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మా అమ్మకి అంటే మా అమ్మనే కాదు, మా అమ్మ అక్క చెల్లెల్ని అందరినీ కూడా మా పెద్దనాన్న ఒక తండ్రిలాగా చూసుకున్నాడు. వాళ్ళ డెలివరీలు కానీ, వాళ్ళకి మంచి చెడ్డ అన్నీ కూడా మా పెద్దమ్మ అండ్ మా పెద్దనాన్న ఇద్దరు కూడా ఇప్పటికి కూడా మా అమ్మ వాళ్ళ అక్క, మామ గురించి బాగా చెప్తూ ఉంటది. ఎందుకంటే వాళ్ళంత మంచిగా చూసుకున్నారు. తల్లి లేకపోయినా, తండ్రి లేకపోయినా వాళ్ళే తల్లి, తండ్రిగా అంత బాగా చూసుకున్నారు. ఈ కాలంలో అలా చూసుకునే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు కదా! కానీ మా పెద్దమ్మ గాని, మా పెద్దనాన్న గాని చాలా బాగా చూసుకున్నారు. ఇంకా అర్థం చేసుకోండి నేను ఎంత అంటే పదే పదే చెప్తున్నాను కదా!
ఇప్పటికి కూడా అందుకే మా పెద్దనాన్న పెద్దమ్మని వాళ్ళు చేసిన పనిని ఎప్పటికి కూడా మా అమ్మ మర్చిపోదు. పిల్లలమైన మాకు కూడా చెప్తుందంటే మీరు అర్థం చేసుకోండి ఎంత మంచిగా ఉన్నారు. సో ఇంకొకటి ఏంటంటే మా పెద్దనాన్న ఆర్మీలో వర్క్ చేసి ఒక 4 సంవత్సరాలు చేసినాడండి. ఆ తర్వాత వాళ్ళ అమ్మ అంటే జేజీ ఏం చేసిందంటే, వద్దు నాయన ఆర్మీలో వద్దు అనేసి ఇంట్లో గొడవ పడి, వద్దు నువ్వు మానేసి రావాలి, లేదంటే మేము ఇది చేసుకుంటాం అది చేసుకుంటాం అని పెద్దనాన్నని భయపట్టించి ఆర్మీ జాబ్లో నుంచి మానిపించేశారనమాట. లేదంటే మా పెద్దనాన్నది ఒక లెవెల్లో ఉండేది. ఏమో అక్కడికే మా పెద్దనాన్నకి రాత ఉన్నట్టుంది. సో ఇది వచ్చేసి మా పెద్దమ్మకి ముగ్గురు కొడుకులండి. మా పెద్దన్న అయితే చనిపోయారనమాట. ఈయన ఉండే ఇప్పుడు మేము వెళ్ళాం కదా, ఈ అన్న వచ్చేసి మూడో అన్న. అయితే లాస్ట్ టైము నేను గృహప్రవేశానికి కూడా ఇక్కడ వచ్చాను. కావాలంటే మన ఛానల్లో వీడియో పెట్టాను, ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇంకా చూడండి వీళ్ళు గార్డెనింగ్ ఎంత బాగా చేసుకున్నారు. ఇందాక మా అన్న వాళ్ళ ఇంటి పక్కన కూడా అసలు గార్డెనింగ్ అండి సూపర్గా ఉంది, చూసారు కదా మీరు. ఇంకా నేనైతే మా చిరుతల్లికి పూలంటే చాలా ఇష్టము. మేము రాజస్థాన్లో ఒక చెండు పూలు, చామంతి పూలు తప్ప ఇంకోటి రోజా పూలు. మనం ఇంటి దగ్గర చిన్న చిన్న రోజా పూల చెట్లు పెంచుకుంటాం కదా, అలాంటి రోజా పూలు. ఈ మూడు తప్ప ఇంకో పువ్వు అంటూ కనపడదండి, అలా ఉంటుందన్నమాట అక్కడ. సో అందుకని నాకు మా పాపకి పూలంటే చాలా ఇష్టము. అందుకని మొత్తం కనకాంబరాలు అయితే మొత్తం కోసేసాము. ఇంక ఇలాగ మొక్కలు పెంచుకోవడానికి స్పెషల్గా మా అన్న అయితే ఇలాగ స్పేస్ అయితే వదిలేసాడనమాట. ఇంకా లాస్ట్ టైం చెప్పాను కదా, గృహప్రవేశం అప్పుడు మా బుడ్డిగాడికి ఫోటో దించి ఇలాగ ఆల్బమ్ చేశారు మా అన్న వాళ్ళు. సో ఆ ఆల్బంలో చూపిస్తున్నాడు, అమ్మ ఇక్కడ నేనే ఉన్నాను కదా అనేసి. ఇంకా రాగానే మా వదిన అయితే చాయ్ పెట్టించింది అనమాట. చాయ్ తాగేసి ఇంకా నేనైతే కొన్ని పూలు ఉంటే అవి కట్టేశాను. ఇంకా ఫొటోస్ అన్నీ చూస్తున్నాను. అప్పుడు మేము లేం కదా, వెళ్ళిపోయాము. ఇంకా ఫొటోస్ అంటే ఎగ్జాక్ట్లీగా అంటే మేలో జరిగింది ఇది గృహప్రవేశము. అప్పుడు వచ్చాము. మళ్ళీ మా అన్న వాళ్ళ ఇంటికి అప్పుడు మా వారు రాలేదు, ఆయనకి లీవ్ దొరకలేనందుకు నేను ఒక్కదాన్ని వచ్చాను లాస్ట్ టైము. సో మళ్ళీ మా ఆయన కూడా ఇప్పుడు వీలైంది ఇల్లు చూడడానికి కూడా. సో ఇంకా మా పిల్లల అల్లరి అంతా ఇంత కాదు. ఇంకా మా అన్న పానీపూరి తెచ్చినాడు అనేసరికి మా చింతల్లి గంతులు వేసేస్తుంది, అబ్బా పానీపూరి అనేసి. ఇంకా ఆ ఇద్దరికి పానీపూరి తీసి ఇచ్చేసాను. అప్పటికప్పుడండి పాపం మా వదినైతే వేడివేడిగా చికెను రైస్ చేసింది. తినేసి అయితే ఇంకా ఇంటికి బయలుదేరే ముందు ఇది కొంచెంగా షూట్ చేశాను. అన్న వాళ్ళ ఇంటికి దగ్గరనే పెద్ద చర్చ్ ఉందన్నమాట. నైట్ టైము ఇంకా ఎక్కడ చూసినా స్టార్లు స్టార్లు తగిలించి పెట్టినారు. ఇంకా ఉండిపోండి అంటే కూడా లేదు వెళ్ళిపోతాం అనేసి ఇంకా ఒక 2-3 గంటలు వాళ్ళతో స్పెండ్ చేసేసి ఇంటికైతే వచ్చేసాము. ఇంకా అప్పటికి మా పెద్దమ్మ లేదనమాట.
చర్చికి వెళ్ళిందంటే సరే అనేసి అన్న వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాను. ఈమె మా పెద్ద వదిన చెప్పాను కదండి. ఈమె ఎవరో కాదు, మా మేనమామ కూతురే అనమాట. మా పెద్దమ్మ కొడుకు ఇచ్చినారు. మా మా వదిన అయితే ఇంకా మాకు వేడి వేడిగా కాఫీ అయితే చేసి లాగిస్తే ఇంకా మా ఆయన, మా పెద్దనాయన, మా అన్న అందరు కూర్చొని ఇంకా మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. సో నేను ఇక్కడికి వచ్చానంటే కంపల్సరీ పెద్దమ్మనైతే కలిసిపోతాను, అంటే కలవకుండా అయితే వెళ్ళము, కంపల్సరీ వచ్చే వెళ్ళిపోతాము. ఇంకా పెద్దమ్మ వాళ్ళు ఉండండి అమ్మ అంటే కూడా ఇంకా మేము వద్దులే పెద్దమ్మ, మళ్ళీ ఎప్పుడైనా వస్తాంలే అని చెప్పేసి ఇంటికైతే బయలుదేరామండి. సో ఇది అండి నా vlog. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Take care and bye bye.